చిత్బల్లాపూర్ నియోజకవర్గానికి చెందిన పలువురు జర్నలిస్టుల సంఘాల నాయకులు బిఆర్ఎస్ ఎల్పీ విప్ ఎమ్మెల్యే కెపి.వివేకానంద్ ని మర్యాదపూర్వకంగా కలిసి పలు జర్నలిస్టుల సమస్యలను విన్నవించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ జర్నలిస్టుల ఇళ్ల స్థలాలు సమస్యలను పరిష్కరించడంతో పాటుగా ప్రెస్ క్లబ్ భవన నిర్మాణానికి వెంటనే పూర్తి చేయిస్తానన్నారు. అలాగే సూరారంలో నిర్మించ తలపెట్టినటువంటి ప్రెస్ క్లబ్ భవన నిర్మాణం పూర్తి చేయించే బాధ్యత తనదేనని, ఇప్పటికే కొంత శాతం నిర్మాణం జరిగిందని, మరో 10 లక్షలతో వచ్చే నెల మొదటి వారంలో పనులు ప్రారంభమవుతాయని వెల్లడించారు. భవన నిర్మాణానికి అవసరమైతే మరో 20 లక్షలు తాను సొంతంగా ఇచ్చి పూర్తి చేస్తానని, అట్టి భవనానికి తన తండ్రి పేరు అయినటువంటి కూన మాణిక్యం పాండు జర్నలిస్టు భవన్ గా ఇక్కడ జర్నలిస్టులకు అందిస్తానని వివరించారు. స్థానికంగా ఉన్న కార్పొరేట్ ఆసుపత్రుల యాజమాన్యాలతోటి సైతం మాట్లాడి జర్నలిస్టులకు వైద్య సహాయం అందించే విధంగా కృషి చేస్తానన్నారు. అలాగే టీయూడబ్ల్యూజే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆస్కాని మారుతి సాగర్, టీయూడబ్ల్యూజే ఎఫ్ రాష్ట్ర నాయకులు తన్నీరు శ్రీనివాస్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.